గుంట గంగమ్మ జాతర వైభవంగా జరుగుతోంది. జాతరకు వేలాది మంది భక్తులు తరలొస్తున్నారు. అమ్మవారికి అభిషేకం నిర్వహించి పొంగళ్లు సమర్పించి భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. వారం రోజులుగా జరుగుతున్న గంగమ్మ జాతరలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఈ రోజు రాత్రి ఆలయ ప్రాంగణంలో బంకమట్టితో గంగమ్మ తల్లి విశ్వరూపం ఏర్పాటు చేసి రేపు తెల్లవారుజామున అమ్మవారి చెంపపై గొడ్డలతో నరకడంతో జాతర ముగుస్తుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు.
తిరుపతి గంగ జాతర అంగరంగ వైభవంగా సాగుతోంది. తెల్లవారుజాము నుంచే ఆలయానికి భక్తులు వేలాదిగా పోటెత్తారు. ప్రత్యేక అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ కనువిందు చేస్తున్నారు. మనతో పాటు ఆలయ అర్చకులు స్వామితో మాట్లాడేద్దాం. సార్, ఈవేళ విశేషం ఏంటి, ఎట్లా ఉంది అలంకరణ, భక్తులు ఎలా వస్తున్నారు?
ఈరోజు గంగ జాతర పర్వదినము తిరుపతిలో. ఈ గంగ జాతర జాతీయ స్థాయిలో జరుగుతోంది. రాయలసీమకి గంగమ్మ తలమానికమైన గ్రామదేవత, వెంకటేశ్వర స్వామికి చెల్లెలు. ఈ గంగ జాతరకు సోమవారం అర్ధరాత్రి 12 గంటలకు ప్రత్యేకమైన రసద్రవ్యములతో అభిషేకం జరిగింది. తదుపరి అమ్మవారిని బంగారపు వజ్ర కిరీటము, స్వర్ణ ముఖ కవచము, వివిధ కవచాలంకరణ జరిగింది. బ్రాహ్మీ ముహూర్తం 4 గంటల నుండి అమ్మవారి యొక్క దర్శనం భక్తులకు అందుబాటులో అనుగ్రహం చేయబడుతోంది.
రాత్రి జరిగే కార్యక్రమం ఏంటి స్వామి?
ఈ రోజు రాత్రికి విశ్వరూప నిర్మాణం ఉంటుంది. అమ్మవారికి ఎదురుకుండా విశ్వరూప స్తంభము, దానికి నిర్మాణం జరుగుతుంది. ఇందులో వల్మీక మృత్తిక మట్టి వాడతారు. ఆ మట్టిని ప్రసాదంగా స్వీకరిస్తే దీర్ఘకాలికమైన రోగములు కూడా నయమవుతాయని ప్రజల యొక్క మనోభావము, విశ్వాసము.
ఇది ఇవాళ గంగ జాతర వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా అమ్మవారు దర్శనం ఇస్తూ కనువిందు చేస్తూ ఉన్నారు. ఈ రాత్రి చంపనరకుడు కార్యక్రమంతో గంగ జాతర పరిసమాప్తమవుతుంది. మొత్తంగా ఆలయానికి భక్తులు తెల్లవారుజాము నుంచే వేలాదిగా పోటొచ్చారు. తిరుపతి నగరంలో ఎటు చూసినా జాతర సందడే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ హేమంత్తో మురళి, 10TV, Tirupati.